ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కింది బాక్సులో తప్పక కామెంట్ చేయండి.
చంపదగిన ఎట్టి శత్రువు తన చేతంజిక్కెనేని కీడు సేయరాదు, పొసంగ మేలు చేసి పొమ్మనుటే చాలు. విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ.
చంపదగినటువంటి శత్రువు చేతికి చిక్కినప్పుడు అపకారము చేయక ఉపకారము చేసి పంపుట ఎప్పుడూ మంచిది.
ఒరుని చెరచెదమని యుల్లమందింతురు తమకు చేటెరుగని ధరణి నరులు, తమ్మున్ చెరచువాడు దైవంబులేడకో. విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ.
ఇతరులను పాడు చేయవలనని కొందరు ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ తమకే ఆపద కలుగునని వారు గ్రహించలేరు. భగవంతుడు అటువంటి వారిని తప్పక శిక్షించును.
వానరాకడయును ప్రాణంబు పోకడ కానపడదెంత ఘనునికైన, గానంబడిన మీద గలియెట్లు నడుచురా. విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ.
వాన కురియుట, ప్రాణము పోవుట తెలుసుకొనుట ఎంతటి వారికైనను సాధ్యము కాదు. ఇది ఏ కలియుగ ధర్మం.
చిప్పబడ్డ స్వాతి చినుకు ముత్యంబాయే, నీటపడ్డ చినుకు నీట గలిసే, ప్రాప్తి గలుగు చోట ఫలమేల తప్పురా. విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ.
స్వాతి కార్తెయందు ముత్యము చిప్పలో పడిన వాన చినుకు ముత్యమగును. అదే నీటిలో పడిన చినుకు నీటిలోనే కలిసిపోవును. అలాగే ప్రాప్తి ఉన్న చోట ఫలము తప్పక లభించును.
అనువుగాని చోట నది కులమనరాదు, గొంచెమైన నదియున్ గొదువగాదు, కొండయద్దమందున్ గొంచెమైయుండదా విశ్వదాభిరామ వినురవేమ. విశ్వదాభిరామ వినురవేమ.
వీలు కాని చోట నేనే అధికుడిని అని అనుకొనరాదు. సామాన్యుని వలె ఉండిన ఏమీ తప్పు కాదు. కొండ అద్దములో చిన్నదిగా కనిపిస్తుంది. అంత మాత్రాన కొండ చిన్నదైపోదు.